Kurichedu మండల దూదేకుల నూర్ బాష సంఘం అధ్యక్షులుగా షేక్ మీరావలిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దర్శిలో జరిగిన ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శిగా కొండపల్లి కాసిం, ట్రెజరర్గా పేరయ్య, వైస్ ప్రెసిడెంట్గా చామలమర్రి ముసలయ్యలు నియమితులైనారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ బాషా దూదేకుల బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె పీర్ మహమ్మద్, ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ మీరావలీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మీరావలి మాట్లాడుతూ దూదేకుల సంక్షేమానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
సలాం అలైకుం. నాకు కురిచేడు మండలానికి నూరు బాషా ప్రెసిడెంట్కి ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా నా ద్వారా మా పెద్దలకి అడిగి, మేము జిల్లా వాళ్ళని అడిగి అందరినీ పరిష్కారం చేసుకొని ఈ పోస్టు ప్రెసిడెంట్ ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు అందరికీ.
వర్ధిల్లాలి నూరు భాషల ఐక్యత, వర్ధిల్లాలి నూరు భాషల ఐక్యత, ఏకం కావాలి నూరు భాష సోదరులు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఏకంగా.